నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ (టి) నియోజకవర్గంలో దహేగాం మండల కేంద్రంలోని పారిశుద్ధ కార్మికులు సమ్మె చేశారు. దీంట్లో భాగంగా సిఐటియు మండల కన్వీనర్ కారోబార్ యూనియన్ మండల అధ్యక్షుడు సందా రమేష్ మరియు సాపిల వెంకటేష్ కారోబార్ మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల వేతనాలు పెంచాలని మరియు యాభై ఒకటి జీవో రద్దు చేస్తూ అరవై జీవో అమలు పరుస్తూ మల్టీపర్పస్ పని చెప్పకూడదని, ఎవరి పని వారికే చెప్పాలని తెలియజేశారు.
మేము దహేగాం మండల్ పారిశుద్ధ్య కార్మికులం. మేము గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్రణాళిక పోరాటాన్ని మేము కార్యక్రమాలను చేపడుతున్నాం. అయినా బీఆర్ఎస్ గవర్నమెంట్ విషయంలో మేము థర్టీ ఫోర్ డేస్ ముప్పై నాలుగు రోజులు నిరవధిక సమ్మె చేసినా కూడా గవర్నమెంట్ మాకేమీ సానుకూలమైనటువంటి జవాబు ఇచ్చి మాకేం జవాబు చెప్పలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము చాలా ఈ చాలి చాలని జీతాలతోటి కఠినమైనటువంటి బ్రతుకులతోటి బ్రతుకుతున్నాం. ఇప్పటి వరకు మాకు జీతాలు రాక మొన్నటి వరకు కూడా మాకు ఒక ఇద్దరు ఈ మన రాష్ట్రంలో ఇద్దరు కార్మికులు చనిపోవడం జరిగింది. దాని మీద కూడా ప్రభుత్వం స్పందించి మాకేది జవాబు చెప్తా అన్నటువంటి అంశం ఇప్పటి వరకు ఏర్పడలేదు. మరి ఈ సిఐటియులో వాళ్ళ ఆధ్వర్యంలో మేము మొండి పోరాటం చేస్తే మొన్న మొన్న జీతాలు మాకు మే వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా మాకు జూన్ జూలై జీతాలు రావాలి. దీనికి మేము నిరసనగా మేము చలో హైదరాబాద్ అని చెప్పి మొన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ముప్పై తారీఖు మేము చలో హైదరాబాద్ బయలుదేరినాము. ఆ ముప్పై తారీఖు నుండి ఇప్పటి వరకు కూడా మాకు జవాబు అనేది బిల్కుల్ రాలేదు. దానికి మళ్ళీ ఈ ఐదు రోజులు ప్రణాళిక అనేది ఈ మన గ్రామాలని పరిశుభ్రంగా ఉంచాలి చేయాలని చెప్పి స్పెషల్ దీన్ని గవర్నమెంట్ తీసుకొచ్చింది. అరే మాకు జీతాలు లేవు, మా పరిస్థితి కఠినంగా ఉంది అనేటువంటి అంశంలో మేము పోరాడితే మీరు దీన్ని స్పెషల్గా మీరు చేయండి, స్పెషల్గా మీరు దాన్ని నీటిగా ఉంచాలి చేయాలని మొండి పట్టుబట్టి మమ్మల్ని అడుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఒకసారి కళ్ళు తెరిచి మా గురించి నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ గవర్నమెంట్ తర్వాత మాకు సీతక్క ఒక ఉద్యమ నాయకురాలు అన్నారు, కనీసం ఆమె కూడా మా బాధల్ని పట్టించుకొని ఇందులో ఎక్కువ మాత్రం చాలామంది పేదోళ్ళం ఉన్నాం కాబట్టి దీని మీద మొండి పట్టుదల అక్క కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇది మేము దానికి అనుకూలంగా ఈరోజు మేము ఒక ఇరవై నాలుగు గంటల సమ్మె కాదు, ఈ ఇరవై నాలుగు గంటలలో జవాబు రాకుండా నలభై ఎనిమిది గంటలు కూడా మేము నిరవధిక సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళందరూ కలిసి మా సమస్యను బాగా వివరించి మా పరిస్థితి ఎట్లా ఉన్నదని తెలుసు. మేము తొమ్మిది వేల ఐదు వందల జీతం చేస్తున్నామంటే చక్కెర చాపత్తి ఖర్చు కాదు. దీన్ని మా స్కూల్ పిల్లలకు మేము బ్రతకడానికి అనేక అపలఫలవుతున్నాం. ఈ సమస్యను చాలా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని దీన్ని తప్పకుండా మాకు చేస్తారనేటువంటి ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం. మాకు ఇది వ్యతిరేకత అనేది కాదు. మా సమస్యను పట్టించుకొని మమ్మల్ని న్యాయం చేకూర్చి మాకు యాభై ఒక్క జీవోను రద్దు చేస్తూ అరవై జీవోను అమలుపరుస్తూ ఎవరి కేటగిరీల మాదిరిగా కారోబార్ అంటే కారోబార్, మల్టీపర్పస్ అంటే మల్టీ సారీ ఇక్కడ ఈ రకంగా ఎవరి కేటగిరీల మాదిరిగా వాళ్ళకు కారోబార్ ప్లస్ కామటి డ్రైవర్ ఇలాంటి ఎవరిది వాళ్లకు ఇచ్చి ప్రభుత్వం అనేది జీపీ నిధులు కాకుండా ప్రభుత్వ నిధుల నుండి మా ఖాతాలలో జీతాలు ఇప్పించాలనేటువంటి అంశం తెలియజేస్తున్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము చాలా పేదోళ్ళం కాబట్టి ఇది ఇరవై నాలుగు గంటలే కాదు, గవర్నమెంట్ మాకు ఒకవేళ స్పందించి ఇరవై నాలుగు గంటల జవాబు చెప్తున్న సంతోషం, లేని పరిస్థితిలో నలభై ఎనిమిది గంటలు కూడా చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ఈ నలభై ఎనిమిది గంటలలో జవాబు రాకున్నా కూడా సెప్టెంబర్లో పంచాయతీరాజ్ ఎన్నికలున్నాయి కాబట్టి దాంట్లో కూడా నిరవధిక సమ్మె చేసి మేము చాలా మా బాధను గవర్నమెంట్కి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది తప్పకుండా గవర్నమెంట్ కనికరించి మాపై కనికరించి జీతాలు పెంచాలనే ఉద్దేశంతో మేము తెలియపరుస్తున్నాం.